బీసీ గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్య, పోషకాహారం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ అన్నారు. శనివారం మహాత్మా జ్యోతిబా పూలే నాగార్జున సాగర్ గురుకుల పాఠశాలలో ప్రభుత్వం నిర్వహించిన మెనూ పెంపు కార్యక్రమం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాజశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నందికొండ మున్సిపల్ చైర్మన్ తిరుమలకొండ అన్నపూర్ణ, పెద్దవూర ఎంఈఓ రాము పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఆహారం సేవించారు. వారితో పాటు రాజకీయ ప్రముఖులు, విద్యార్థుల తల్లిదండ్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పర్సెంట్ వన్ పర్సెంట్ ఎంత?
వన్ పర్సెంట్ టెన్ థౌసండ్ వచ్చి.
తినండి. చెప్తారా?
సంక్షేమ గురుకులాలతో గురుకులాల్లో పాత డైట్ ఛార్జెస్ మళ్ళీ కొత్త డైట్ ఛార్జెస్గా చేయడం జరిగింది. సో ఇంతకుముందున డైట్ ఛార్జెస్ కొంచెం ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు పెరిగిన డైట్ ఛార్జెస్తో పిల్లలకు కొత్త మెను ఏర్పాటు చేసి దాంట్లో మెను ప్రకారం పిల్లలకు హెల్దీ హైజీన్ ఫుడ్ అందించడానికి ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయడం జరిగింది. ఫార్టీ పర్సెంట్ ఎన్హాన్స్ చేయడం జరిగింది. అలాగే కాస్మెటిక్స్ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం వల్ల వాళ్ళకు కావాల్సిన మినిమం నీడ్స్ అనేది వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందని టూ హండ్రెడ్ పర్సెంట్ చేయడం వల్ల ప్రభుత్వానికి ప్రభుత్వం చేయడం వల్ల మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
నా పేరు K Gayatri, M J P T B C W R S Nagarjuna Sagar J L in civics. ఈరోజు Mahatma Jyotiba Phule Telangana backward backward classes welfare residential educational institutions Nagarjuna Sagar school and కాలేజ్లో డైట్ ఛార్జెస్ అండ్ మెనూ, కొత్త మెనూని ఇనాగరేట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రజా ప్రతినిధులతో పాటు పాఠశాలకి సంబంధించిన పేరెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది.
Okay, start.
Nagarjuna Sagar B C గురుకుల పాఠశాలలో ఈరోజు డైట్ మెను ఛార్జెస్ పెరిగినందుకు ఆ, ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇందులో భాగంగా ముఖ్య అతిథులుగా ఆ, చైర్మన్ అన్నపూర్ణను, ఎంఈఓ రామును పిలవడం జరిగింది. అందుకు ముఖ్య అతిథులుగా వారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే మా ప్రిన్సిపల్ రాజశేఖర్ గారు, ఏటీపీ గాయత్రి గారు, ఆ, మిగతా స్టాఫ్ మొత్తం కూడా పాల్గొన్నారు.
నా పేరు శర్మ. ఇక్కడ నేను గెస్ట్ సోషల్ స్టడీస్ పనిచేస్తున్నాను. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరికీ మెస్ ఛార్జీలను పెంచడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు సాగర్ బీసీ స్కూల్లో మెస్ ఛార్జీల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఇందులో ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జ్ పెరగడం అయితేంది, తర్వాత కాస్మెటిక్ ఛార్జెస్ పెరగడం వల్ల ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులలో ఒక నూతన ఆనందోత్సవాలు పెరిగినాయి. వీటిని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం పరిచే విధంగా మా పాఠశాల సిబ్బంది అయితేంది, మా ప్రిన్సిపల్ సార్ అయితేంది, వారి ఆధ్వర్యంలో వాళ్ళకు అర్థమయ్యే రీతిలో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. Okay, thank you.
ఈరోజు మీ పేరెంట్స్ తరఫున ఈరోజు ఎన్జేపీ సాగర్ స్కూల్కి వచ్చాం. మా బాబు ఎయిత్ క్లాసు ఎస్ఎస్సి చదువుతున్నాడు. ఇక్కడ మెను మెను ఛార్జ్ పెంచారు. మెను చాలా ఆనందంగా బాగుంది, కూడా బాగుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకు. మేము మా పిల్లలతో కలిసి భోజనం చేయడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇదే విధంగా మెను ఛార్జీలు ఉండాలి, ఈ విధంగానే భోజనం కూడా అందరికీ అందించి బాగుంటే పిల్లలందరినీ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటే భావితరాలకు ఎంతో ఉపయోగపడుతుంది. మంచిగా చదువుకొని ఈ విధంగా ఉంటే బాగుంటుంది మా ఆలోచన. మా కోరిక. ముఖ్యమంత్రి గారికి ఒకసారి మా చిన్న పిల్లలందరికీ కాస్మెటిక్స్ కానీ మెను ఛార్జీలు పెంచినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆ,
ఫుడ్ అయితే పర్వాలేదు, స్టడీ కొంచెం స్టడీలో రావాలి. ఫుడ్ ఈరోజు పర్లేదు, బాగానే ఉంది. రోజు ఇట్లే ఉంటే బాగుంటుంది.
ఓకే,
ఎప్పుడు మంచిగానే ఉంటుంది.
చెప్పు.
పెంచిన మెస్ ఛార్జెస్ని నూతనంగా లాంచ్ చేయడానికి ఏర్పాటు చేసిన సమావేశానికి సభాధ్యక్షులు, గౌరవనీయులు ప్రిన్సిపల్స్ మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు మరియు ఉపాధ్యాయులు, గౌరవనీయులు తల్లిదండ్రులు, పత్రికా విలేకరులు మరియు యువకులు, ప్రియమైన విద్యార్థులందరికీ మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గత పది సంవత్సరాలుగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పెద్ద మనసుతో మెస్ ఛార్జెస్ని పెంచి విద్యార్థులకి నాణ్యమైన భోజనాన్ని, కాస్మెటిక్స్ ఛార్జెస్ని ఇవ్వాలనే ఉద్దేశంతో వారు పెద్ద మనసుతో చేసినందుకు ఒకసారి అందరం మనం చప్పట్లతోని వారికి కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క ఈ యొక్క మెస్ ఛార్జెస్ పెంచడం వల్ల.